నమస్తే, welcome to Manam T V. నేను మీ పవన్ బేస్వాడ. ద్రౌపది ఈ పేరు వినగానే మహాభారత కాలం, పాండవులు, ఆ ఐదుగురు భర్తల ఇల్లాలు అనే విషయాలు గుర్తుకొస్తాయి. పురాణాల గురించి పెద్దగా తెలియని వారికి కూడా ద్రౌపది అంటే ఐదుగురు భర్తల ఇల్లాలు అనే విషయం తెలిసే ఉంటుంది. అయితే ఇది మహాభారత కాలానికే పరిమితం కాలేదు. ఆ సాంప్రదాయం అక్కడితో ఆగిపోలేదు. ఇప్పటికీ మన దేశంలోని ఓ రాష్ట్రంలో ఈ పద్ధతి కొనసాగుతోంది. మరి ఆ రాష్ట్రం ఏది, అక్కడ ఈ సాంప్రదాయాన్ని ఎందుకు పాటిస్తున్నారు? ఇలాంటి విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. హిమాచల్ ప్రదేశ్లోని కిన్నౌర్ జిల్లా ప్రకృతి అందాలతో పాటు అపూర్వమైన సాంప్రదాయాలకు నెలవు. ఈ ప్రాంతం గురించి చెప్పుకోవాల్సిన విశేషాల్లో ఒకటే పోలియాండ్రీ, అంటే ఒకే మహిళ అనేక భర్తలతో కలిసి జీవించటం. ఇదొక అరుదైన సాంప్రదాయం. ఆధునిక సమాజంలో ఇది వింతగా అనిపించినా ఈ ప్రాంతంలో ఇది శతాబ్దాలుగా కొనసాగుతున్న వారసత్వ సాంప్రదాయం. కిన్నౌర్ ప్రాంతం మహాభారత కథల ప్రభావం పొందిన ఒక భూభాగమని చెప్పవచ్చు. ద్రౌపది ఐదుగురు పాండవులతో వివాహం చేసుకోవటం ఈ ప్రాంత ప్రజలకు ఒక ఆదర్శంగా మారింది. ఈ సాంప్రదాయం కేవలం మతపరమైన కారణాలతో మాత్రమే కాదు, ఆచార వ్యవహారాల పరంగా కూడా వృద్ధి చెందింది. ఈ సాంప్రదాయంలో మహిళలు ఒకే ఇంట్లోని సోదరులందరినీ వివాహం చేసుకుంటారు. ఐదుగురు అంతకు మించి ఎక్కువ మంది ఉన్నా కూడా వారందరినీ ఒకే మహిళ వివాహం చేసుకుంటుంది. ఈ పెళ్లిళ్లను అక్కడి పెద్దవాళ్లే నిశ్చయిస్తారు. ఒక ఇంట్లో పెద్ద కుమారుడు వివాహం చేసుకుంటే మిగతా తమ్ముళ్ళు సహజంగానే ఆ సంబంధంలో భాగస్వాములవుతారట. పెళ్ళైన మహిళ అందరి భార్యగా మారుతుంది. కుటుంబ వ్యవస్థలో స్పష్టమైన నిబంధనలుంటాయి. ఒక్కొక్క భర్త తన భార్యతో కొన్ని రోజులు గడపాల్సి ఉంటుంది. ఆ తర్వాత మిగతా వారి హక్కులు మొదలవుతాయి. కా పిల్లలు జన్మించినా వారికి తండ్రి ఎవరో నిర్ణయించాల్సిన అవసరం ఉండదు. అన్నదమ్ములందరూ సంయుక్తంగా పిల్లల బాగోగులు చూసుకుంటారు. ఇది నేటి సమాజానికి కొత్తగా అనిపించిన ఈ సాంప్రదాయం వందల సంవత్సరాలుగా కొనసాగుతోంది. ముఖ్యంగా హిమాలయ ప్రాంతాల్లో ఎక్కువగా కిన్నౌర్, లాహోల్ స్పీతి, ఉత్తరాఖండ్లోని కొన్ని గ్రామాల్లో ఇప్పటికీ ఈ పద్ధతుల్లో ఉంటున్నారు. ఇక్కడి జీవితంలో ప్రధాన భాగమైన వ్యవసాయం, పశుపోషణ వంటి వాటిలో కుటుంబ సభ్యులంతా సమానంగా పాల్గొనాలి. కానీ భూభాగం పరిమితంగా ఉండటం, వాతావరణ పరిస్థితులు కఠినంగా ఉండటం వలన ప్రతి కొడుకుకు భూమిని విడగొట్టి పెట్టడం సాధ్యం కాదు. ఒకే కుటుంబంలోని అన్నదమ్ములు ఒకే భార్యను పెళ్లి చేసుకుంటే ఆస్తి విభజన అవసరం ఉండదు. అందరికీ సమానమైన కుటుంబ జీవితం లభిస్తుంది. అందరికీ సమానమైన కుటుంబ జీవితం లభిస్తుందని స్థానికులు నమ్ముతారు. అందుకే కుటుంబంలోని మగవారందరికీ ఒకే అమ్మాయితో పెళ్లి చేస్తారు. ఈ సాంప్రదాయానికి మూలాలు పురాణాలలో కూడా ఉన్నాయని కొందరంటారు. మహాభారతంలో ద్రౌపది ఒకే కుటుంబానికి చెందిన పాండవులతో వివాహం చేసుకున్నట్లు ఉంది. ఇది కూడా అలాంటి జీవన విధానానికే నిదర్శనమని కొందరు నమ్ముతారు. అయితే ఇప్పుడు ఈ సాంప్రదాయం తగ్గుముఖం పడుతోంది. ఆధునిక విద్య, ఉద్యోగ అవకాశాలు పెరగడంతో యువత దీనిని అనుసరించేందుకు పెద్దగా ఆసక్తి చూపడం లేదు. నేటి తరానికి ఇది విడ్డూరంగా అనిపించవచ్చు. కానీ కొన్ని సంవత్సరాల క్రితం ఇది పూర్తిగా సహజంగా గణించబడేది.
మారుతున్న కాలంతో ఈ సాంప్రదాయాలు కూడా క్రమంగా తగ్గిపోతున్నాయి. కొంతమంది దీన్ని కుటుంబ ఐక్యత కోసం మంచిదని చెబుతున్నప్పటికీ మరికొందరు ఇది మహిళల స్వేచ్ఛను హరించేదిగా భావిస్తున్నారు. భవిష్యత్తులో ఈ సాంప్రదాయం కొనసాగుతుందా లేక మార్పులకు లోనవుతుందా అనేది సమయమే నిర్ణయించాలి. ఇదే కాకుండా ప్రపంచవ్యాప్తంగా మరెన్నో వింత సాంప్రదాయాలు ఉన్నాయి. ఇండోనేషియాలోని సతే రివాస్, టిబెట్లో కొన్ని ప్రాంతాల్లో పాటించే బహుభర్తత్వ వ్యవస్థ, ఆఫ్రికాలోని కొన్ని తెగల్లో వింత వివాహ పరంపరలు, ఇవన్నీ మనకు ఆశ్చర్యాన్ని కలిగించే సాంప్రదాయాలే. త్వరలో వీటిపై కూడా ఓ వీడియోని చేయబోతున్నా. ఇక మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం మనం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.